పంచాయతీలు ఉంటే కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళడం, ఇది ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. ఇవి ఫ్యూ పాయింట్స్ మీకు ఈ డిపార్ట్మెంట్లో. ఇంకొక పక్కన విలేజెస్లో అర్బన్ కానీ రూరల్ కానీ కనీస అవసరాలు మనం ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా కలెక్టర్స్ అంతా మీరు వర్కౌట్ చేయాలి. ఒకటి house site, house, power, gas, tap water, toilet. ఇవి minimum necessities in urban area and rural area. This is our concept. Second angle, CC road విలేజ్లో, స్ట్రీట్ లైట్స్ ప్రాపర్గా వెలగడం, drainage and also garbage cleaning arrangements. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో మీవి ఏవైతే అక్కడి నుంచి తీసుకుపోయే గార్బేజ్ వేస్ట్ కాంపోస్ట్ కింద కన్వర్ట్ చేయడం, దీన్ని కూడా ప్రాపర్గా చేయాల్సిన అవసరం ఉంది అన్ని విలేజెస్. దానికి మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారో అది కూడా all collectors has to focus and department has to focus on that. Panchayati Raj road వచ్చినటువంటి ఫైనాన్స్ కమిషన్ మనీ ఫండ్స్, లోక ఇంటర్నల్గా వచ్చే డబ్బులు, తర్వాత మనం ఏదైతే ఇప్పుడు మొబిలైజ్ చేస్తున్నామో, ఈవెన్ ఇది కూడా ఈ మధ్యకాలంలో ఇవ్వడం కూడా మానేశారు. ఆ డబ్బులు కూడా మీకు రావడం లేదు. ఏదైతే సీనరేజ్ దాంట్లో కూడా కొంత వాటా పంచాయతీలు కూడా వస్తుంది, అవి కూడా రావాల్సిన అవసరం ఉంది. అవన్నీ రివైవ్ చేయాలి. ఈ మధ్యకాలంలో మొత్తం రివైవ్ చేయకుండా మొత్తం ఇది చేసే పరిస్థితికి వచ్చారు. దాన్ని కూడా రివైవ్ చేస్తాం. మొత్తం ఫండ్స్ పూల్ చేయడం ఒక ఎత్తు అయితే, ఆ ఫండ్స్ని ఉపయోగించుకోవడంలో అవసరాలు బట్టి చేయాలి, మిస్యూజ్ కాకుండా. That exercise collectors has to coordinate minimum necessities అన్ని. దీనికోసమే మేము ఆలోచించుకొని ఏ విధంగా రావాలనో ఒక ప్రోగ్రామ్ కూడా ఇస్తాం. That you can ask any questions, clarification.
Sir, sir, morning sir. Sir, sir, morning sir. Sir, morning sir. Sir, thank you sir. Sir, last time ఈ స్పౌస్ పెన్షన్ది మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్. ఆ ఇన్స్ట్రక్షన్ వచ్చేసి sir, very thankful for that sir. Sir, second sir, ఇంకొక కేటగిరీ ఒకటి మిగిలిపోయింది సార్ మనకి. సార్, ఈ హాస్పిటల్లో డెలివరీ చేసేటప్పుడు మా మదర్ చనిపోతే కేసెస్ సార్, అలాగే యాక్సిడెంట్ కేసెస్ సార్. ఇక్కడ ఆర్ఫాన్స్ అవుతున్నారు, orphans and semi orphans. So ఈ రెండు కేసులకి పెన్షన్ లేదు సార్. మనకి మిషన్ వాత్సల్య కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక 3 ఇయర్స్ దాకా పెన్షన్ ఉంది సార్ వాళ్ళకి. ఇవి స్మాల్ ఉంటుంది సార్. యాక్చువల్గా మా జిల్లా అంతా కలిపి ఒక 13 కేసులు ఉన్నాయి సార్ ఈ ఇయర్లో. సో ఇలా ఆర్ఫాన్స్ అయిన వాళ్ళు through that cases sir.
ఏది ఈసారి రిపీట్ చేయండి.
Sir, orphans sir, orphans and semi orphans, అనాథలు సార్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మిషన్ వాత్సల్య కింద ఒక 3 ఇయర్స్ దాకా పెన్షన్ వచ్చే ఫెసిలిటీ ఉంది సార్, 4,000. బట్ యాక్చువల్గా మనం 4,000 పెన్షన్లో వీటిని కూడా కవర్ చేస్తే sir, small extent sir. So వీళ్ళు ఏమవుతుందంటే హాస్పిటల్లో చనిపోయిన తర్వాత చాలా పేదవాళ్ళు సార్ వీళ్ళు. హాస్పిటల్లో డెలివరీ టైంలో మదర్ చనిపోతుంది. సో ఆ పిల్లలకి ప్రాబ్లం అవుతుంది. సో అలాగే యాక్సిడెంట్ కేసెస్ ఉంటాయి సార్ చనిపోయిన వాళ్ళు. సో ఇటువంటి పిల్లలకి ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్కి మనం పెన్షన్ కవర్ చేస్తే కొద్దిగా ఇది ఉంటుంది. వాళ్ళు చాలా బాధగా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్ చూస్తే.
ఎంతమంది ఉంటారు మరిగా?
సార్ మాకు ఈ ఇయర్లో
మీ any other collectors is having any information?
Sir, every year we lose around 8,300 people, sir, deaths wise. And average around 23 people die every day, sir, in road accidents. So, if you
అంటే ఆల్ మనుషులు చనిపోవడం ఒక యాంగిల్, మొత్తం ఆర్ఫన్స్ కావడం ఒక
ఆర్ఫన్
అదే సార్, అంటే బేసిక్ అందులో మెన్, ఉమెన్, తర్వాత ఇద్దరు కలిసి చనిపోవడం, ఈ కాంబినేషన్స్ చూస్తే కనుక మినిమం అట్లీస్ట్ ఆర్ఫన్ అంటే మేల్ మెంబర్ చనిపోతే కనుక almost like family is in distress, and ఇద్దరు చనిపోవడం, అది ఒకసారి రియల్ స్టాటిస్టిక్స్ తీస్తాం సార్.
యాంగిల్.
బట్ డెఫినెట్గా yearly బాగానే ఉంటాయి.
No, you do one thing. ఇద్దరు చనిపోయిన ఫ్యామిలీస్కి ఫస్ట్ ఎక్స్టెండ్ చేద్దాం ఆర్ఫన్స్కి, తర్వాత ఏం చేయాలో వర్కౌట్ చేద్దాం.
ఎస్
మిషన్ వాత్సల్యలో Bapatla district 480, sir, orphans from the entire district.
so అది Same count ఉంటుంది సార్.
480 మంది ఉన్నారు సార్.
ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో ఆ కౌంటే ఉంటుంది సార్. 500 దాకా ఉంటారు సార్ వీళ్ళు.
అంటే అన్నీ కూడా ఇవ్వట్లేదు సార్.
అంటే
మళ్ళీ WCD department, Government of India మనం ప్రొజెక్ట్ చేసిన అన్నీ ఇవ్వట్లేదు. వాళ్ళు ఒక స్టాటిస్టిక్స్ ప్రకారం ఇస్తున్నారు.
మీరు ఒక గైడ్ లైన్స్ తయారు చేయండి.
ఎస్.
మీరు కూడా ఒకసారి తీసుకొని దాన్ని చెప్తే దాన్ని బట్టి ఏం చేయాలో చెప్తాం. ఆ గైడ్ లైన్స్ ప్రకారం వెళ్దాం.
Yes.
Sir రెండో issue sir, R&B pot holes సంబంధించి బాగా చేస్తున్నాం సార్. ఇది ఇంపాక్ట్ బాగుంది సార్. సార్ ఈ పాట్ హోల్స్ అన్ని దానిలో చేయకపోయినా పిఆర్ అండ్ పిఆర్ రోడ్స్ మనకు ఉన్నాయి సార్. పెద్ద రోడ్స్ అంటే ఆర్అండ్బి రోడ్డుకి లింక్ రోడ్స్ సార్, పెద్ద రోడ్స్. అట్లీస్ట్ వాటిలో పాట్ హోల్స్ చేయగలిగితే సార్ అన్ని రోడ్స్ కాకపోయినా కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది సార్. ఎక్కువ గుంతలు ఎక్కువ ఉన్నాయి సార్ వాటిలో. PR roads, major PR roads.
ఏమైనా ఎనీ ఎస్టిమేషన్ ఆన్ that?
We have an estimate of the already sanctioned scheme, sir.
అటుగా నేను అడిగేది ఏంటంటే, వారు చెప్పినట్టు ఇప్పుడు మేము ఆర్అండ్బి చేసిన తర్వాత మొత్తం కలిసి రెంట్కి ఆర్అండ్బి ఎంత అయింది? మొత్తం 1400 కోట్లు అయిందా? రెండు వే స్కీమ్ ఏ, స్కీమ్ బి రెండు కలిపి 1400 crores we are spending to make it smooth riding తీసుకురావడానికి.